అండ్ సినిమా గురించి your experience and అప్పట్లో ఇప్పట్లో లవ్, ప్లీజ్ దానికోసం కొంచెం చెప్పండి. మేము మదర్ కూడా ఉన్నారు, సో క్లారిటీ వస్తుంది.
యా, సినిమాలో appatlo okadundevadu like totally 90s ఆ ఫీల్ తీసుకురావడానికి చాలా ట్రై చేసాము. సో అంత కాస్ట్యూమ్ నుంచి, హెయిర్ స్టైల్స్ నుంచి ఎవ్రీ ఆస్పెక్ట్లో ఆ లుక్కి బాగా ట్రై చేసాం. సో ఆ 90s feel రావాలని. సో దాని సాగర్ బాయ్తో బాగానే అది వర్క్ చేసాము <laughs> ప్రీ ప్రొడక్షన్లో. అండ్ అందరూ everybody was very happy to work with. Thanks. అప్పట్లో లవ్ ఏం తెలియదు, ఇప్పుడు my wife Anvitha Pillai. Yeah.
Welcome to the club, రండి ఇటు వచ్చేయండి. ఓకే.
ఉండేవాడు సినిమా చేద్దాం అనుకున్నప్పుడు ముందు మాకు ఫస్ట్ బాగా సపోర్టివ్గా నిలబడి ఇమీడియట్ చేద్దామని చెప్పింది రోహిత్ గారు. రోహిత్ గారి సపోర్ట్ వల్లే చాలా చాలా ఇబ్బందికరమైన పనులు, ఇబ్బందికరమైన సంఘటనలు చాలా సింపుల్గా అయిపోయినాయి మాకు. సో ఫస్ట్ రోహిత్ గారికి చాలా thanks చెప్పుకుంటున్నాను. తర్వాత క్యాస్ట్ మాకు బ్రహ్మాజీ గారు, అజయ్ గారు, ప్రభాస్ శ్రీను గారు, Tanya Hope. మేమిద్దరం కొత్త వాళ్ళం, నేను తాన్యా కొత్త వాళ్ళం, అందరూ చాలా ఎక్స్పీరియన్స్ ఉన్నవాళ్ళు. వీళ్ళందరి మధ్యన చేయడానికి చాలా భయం వేసింది. కాకపోతే ఎప్పటికప్పుడు బాగా సపోర్ట్ చేసి ఇలా చేస్తే బాగుంటుంది, అలా చేస్తే బాగుంటుంది అని ఎంకరేజ్ చేశారు. పెద్దోళ్ళు అనే ఫీలింగ్ లేకుండా కొత్త వాళ్ళని బాగా ఎంకరేజ్ చేస్తే చేయించారు. దానికి చాలా thanks అండి మీ అందరికీ.
అందరికీ నమస్కారం అండి. ఇది నాకు స్పెషల్ మూవీ. నాకు appatlo okadundevadu. Sagar నా ఫస్ట్ టైం నరేట్ చేసినప్పుడు నా బుర్ర తిరిగిపోయింది, నాకు అర్థం కాల. ఎందుకంటే 90s మళ్ళీ ప్రజెంట్ మళ్ళీ 90s flash back అది బాగుంది సాగర్. నాకు క్లారిటీ రావట్లేదు. స్పాట్లో క్యారెక్టర్ షూటింగ్ అప్పుడు చెప్తుండే ఏ సీన్కి ఆ సీన్ అని, అలా చేశాను. బట్ డబ్బింగ్ చెప్తున్నప్పుడు అర్థమైంది అంత మంచి సినిమా. నరేషన్ చాలా కష్టం, చాలా బ్యూటిఫుల్ స్క్రీన్ ప్లే అది, చాలా బాగుంది సినిమా. విష్ణు చెప్పినట్టు ఇది not regular cinema కాదు, ఒక మంచి సినిమా. తెలుగులో ఇటువంటి సినిమాలు వస్తే బాగుంటుంది, ఆడితే బాగుంటుంది. సో అందరూ మంచి సినిమాలు ట్రై చేస్తారు. అలాగే ఈ సినిమా నాకు రోహిత్ ఫోన్ చేసి చెప్పాడు మాట, ఇలాగ అందరం కలిసి సినిమా చేస్తున్నాం, నువ్వు చేయాలి బ్రదర్ అని. Thank you Rohit, చాలా మంచి క్యారెక్టరు, నేను ఇప్పటివరకు చేయనటువంటి క్యారెక్టర్ నాకు వచ్చింది, thank you. అలాగే మా కాస్ట్ అందరూ బాగా చేశారు, ప్రొడ్యూసర్స్ చాలా బాగా చూసుకున్నారు. ఈ సినిమా మనస్ఫూర్తిగా ఆడాలని కోరుకుంటున్నాను. Thank you.
Project, because not only did everybody make me feel very welcome and everyone was very warm to me, but we sort of transported into a time machine and went into another time. And I'm happy I got to work with Sagar because as a director, he's really amazing. He never over-directed. He explained to you your character and his vision, and he allowed you to just be spontaneous in your acting so that it would capture the authenticity, which I thought was really good. And yeah, so much effort and time and everything has gone into this movie. So it's amazing to see it like this. And I love the trailer, and I'm really happy for
Movie అయిపోయిన తర్వాత డబ్బింగ్ అదంతా చూసిన తర్వాత నేను సాగర్తో ఫస్ట్ అడిగిన క్వశ్చన్, ఇట్లా రెండు సీన్లు ఇచ్చావేంటి సాగర్, నాకు ఎంత మంచి సినిమాలో ఫుల్ లెంత్ ఇవ్వాల్సిందే అని చెప్పి ఫీల్ అయ్యాను నేను. And one more thing, production house గురించి పర్టికులర్గా చెప్పాలి. ఈ film so much of effort, Rohit కానీ, విష్ణు కానీ, ప్రశాంతి, విజయ్, అప్పుడప్పుడు ఆన్ ఆఫ్ అయ్యి చిన్న చిన్న disturbances, but still the way ఈరోజు ఈ ట్రైలర్ చూసిన తర్వాత అన్నీ మర్చిపోయి ఉంటారు నాకు తెలిసి. మూవీ చూసిన తర్వాత డెఫినెట్గా చెప్తున్నాను, కొత్తగా ఉంటుంది సినిమా. కొత్త ఫిలిమ్స్ ఆడాలి. పర్టికులర్గా ఈ బడ్జెట్ ఈ జోనర్లో సినిమాలు ఆడితే ఇండస్ట్రీ కూడా చాలా బాగుంటుందని నమ్ముతున్నాను. And all the best to the whole team. Thank you, thank you very much.
సినిమాలు చేస్తూ ఉంటాం, పెద్ద సినిమాలు, చిన్న సినిమాలు, అన్ని సినిమాలు చేయాలి, అది మా పని. కానీ కొన్ని సినిమాలు మనసుకు నచ్చుతాయి బాగా, మనం ఫీల్ అయ్యి చేస్తాం. ఈ సినిమా అలాంటిదండి. చాలాసార్లు ఈ సినిమా చేస్తున్నప్పుడు మాది మంచి క్యారెక్టరు, డిఫరెంట్ క్యారెక్టరు, కామెడీయే కాకుండా సీరియస్నెస్ ఉన్న క్యారెక్టర్ ఇది. ఎస్పెషల్ సాగర్ గురించి చెప్పాలంటే తన చేతులు పెట్టుకుని కామ్గా నిల్చున్నాడు, కానీ is very work విషయంలో తను చాలా చాలా హార్డ్గా ఉంటాడు. అంటే స్మూత్గా చేయించుకుంటాడు, బట్ తను కావాల్సింది చేయించుకుంటాడు. అండ్ రోహిత్ గారు ఇప్పటి వరకు నాకు అన్ని సినిమాల్లో వేషం ఇచ్చారు. ఈ సినిమా ఆయనకి డిఫరెంట్ క్యారెక్టర్, ముస్లిం క్యారెక్టర్ చేశారు కంప్లీట్. నేను ఒకసారి మా ఇద్దరు సీరియస్ సీన్స్ చేస్తుంటే తెగ నవ్వేసుకునే వాళ్ళం. ఆయన నాకు ఇంటరాగేట్ చేసే సీన్ ఉంటుంది. ఆ సీన్ అయితే హాఫ్ డేలో అవ్వాల్సింది కొంచెం ఆల్మోస్ట్ వన్ డే పట్టింది.
సో ఫస్ట్ appatlo okadundevadu ఈ సినిమా స్టార్ట్ కావడానికి మెయిన్ రీజన్ శ్రీ Nara Rohith గారు మా మీద పెట్టిన confidence. Thank you sir, thank you for the confidence. Hope we didn't disappoint you. And ఈ ఫిల్మ్ మేక్ ఈ ప్రాసెస్లో ఒకటి జరిగింది ఏంటంటే, Vishnu, we started as a hero and director, now we're like blood brothers, Vishnu. So ఇంకా మిగిలిన క్యాస్ట్ మొత్తం బ్రహ్మాజీ గారు, ప్రభాస్ శ్రీను గారు, అజయ్ అన్న, Tanya Hope, technicians Naveen Yadav cinematography. Naveen was my classmate, Vipin అంటే సిన్స్ ఇంజనీరింగ్ మా ఇద్దరం classmates. So Naveen, thank you. Chanti గారు, Kotagiri Venkateswara గారు editing, Sai Karthik music and Suresh Yuvan background score. Suresh, where are you? Suresh Yuvan background score. And మాకు ప్రొడక్షన్ డిపార్ట్మెంట్లో Shri Bellan Apparao, he as line producer, మాకు చాలా సపోర్ట్ చేశారు. ప్రశాంతి గారు, విజయ్ గారు, అసోసియేట్ ప్రొడ్యూసర్ హరివర్మ గారు, వీళ్ళందరూ మాకు చాలా సపోర్ట్ చేశారు. అండ్ ఫైనల్లీ వన్ పర్సన్, తను లేకపోతే ఫిలిం ఉండేది కాదు, డాక్టర్ ఎంబీకే రెడ్డి గారు. ఎక్కడున్నా thanks అండి, thank you very much.
ప్రపంచంలో ఇన్ని తెలియని విషయాలు ఉన్నాయని నాకు తెలిసింది ఆ రోజు. ఆయనతో 10 నిమిషాలు ఎవరు మాట్లాడినా ఆ విషయం ఒప్పుకుంటారు. So thank you again. And ఆయన్ని విజయ్ గారిని సార్ నెక్స్ట్ సినిమా ఏం చూడండి అంటే ఫస్ట్ ఇది చేయన్నారు. సో సక్సెస్ఫుల్గా <laughs> కంప్లీట్. ఓకే, thank you అండి, thank you, thank you everyone.
ఈయన Suresh.
Print and electronic media వారికి చాలా thanks ఇంతసేపు మా ఈవెంట్ కవర్ చేసినందుకు. అండ్ appatlo okadundevadu first నేను విష్ణుకి సాగర్కి thanks చెప్పాలి.
నా ఓన్ ప్రొడక్షన్లో ఫస్ట్ ఫిలిం ఈ సినిమా చేసినందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. And I feel proud of this film for giving this wonderful film in our banner. And the whole team, the production team first, ఎందుకంటే it was not an easy journey. ఎందుకంటే I was shooting, నేను చాలా సినిమాలు చేస్తుంటే నేను I couldn't spend at least కొంచెం టైం కూడా స్పెండ్ చేయలేకపోయాను ఈ సినిమా మీద. But whole credit goes to Vishnu, Vijay and Prashanti. And ఎందుకంటే they handle things చాలా బాగా చేశారు. And I was very proud ఈ సినిమా అవుట్పుట్ చూసినప్పుడు. అండ్ అడగగానే అసలు ప్రతి ఒక్కరు ఫ్రమ్ బ్రహ్మాజీ గారు, అజయ్, ప్రభాస్ సీను, రాజీవ్ కనకాల గారు, సో ఎవ్రీ వన్ నేను అడిగిన వెంటనే నా కోసం ఈ సినిమా చేసినందుకు చాలా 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 thanks. And ఈ సినిమాకి మ్యూజిక్ sai kartheek. నేను చాలా సినిమాలు చేశాను, బట్ సాయి కార్తిక్తో ఈ సినిమాకి he's given wonderful songs. But అన్ఫార్చునేట్గా తను we haven't had availability, so background score Suresh Yuvan చేశారు. And he's done a wonderful job. Thank you so much for the wonderful score. And Apparao, he's also the part of the production team. And everyone, ప్రతి ఒక్కరు from the production team till the light men, ఒక్కరు సపోర్ట్ లేకపోయినా మేము ఈ సినిమా ఇలా ఇంత బెస్ట్ క్వాలిటీతో తీసి ఉండేవాళ్ళం కాదేమో. అండ్ చంటి గారు ఎడిటర్, అండ్ ఎవ్రీ వన్, పేరు పేరున ఎవరినైనా మర్చిపోతే క్షమించండి. బట్ వర్మ గారు is also part of the production team. So and ఎవరి పేరైనా మర్చిపోయింటే క్షమించండి. But from the bottom of my heart I thank everyone so much for giving us a wonderful outcome for appatlo okadundevadu. ఈ సినిమా ఖచ్చితంగా కొత్తగా ఉంటుంది. సో I hope ఈ సినిమాని చూసి ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you so much.